దేవుడన్నాడు, మీరు పావురము వలె నిష్కపటులై ఉండుడి. నిజానికి దేవుడు ఎందుకు పావురము వలె మీరు నిష్కపటులై ఉండాలని చెప్తున్నాడో చెప్పనా? నిజంగానండి, పావురం ప్రియులారా, పావురము ఎటువంటి కల్తీ లేదట ప్రియులారా. పావురం ఎలాంటిదో తెలుసా? శాంతి, సమాధానం, ప్రేమ ఇవన్నీ దాంట్లో ఉంటాయట ప్రియులారా. అంటే ఎంత మంచిదో ఒకసారి ఆలోచించండి. ఇంకా చెప్పనా, మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటో చెప్పండి ప్రియులారా. పావురం అట నిజంగా అది చచ్చేంత వరకు ఒకే ఒక దానితో బ్రతుకుతుందట ప్రియులారా. ఒకే ఒక దానితో తన యొక్క జీవితాన్ని పంచుకుంటుందట. ఒకే ఒక దానితో తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తుందట ప్రియులారా. అంటే ఎంత గొప్పదో, ఎంత మంచిదో పావురం ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఇంకా పావురం ఎలాంటిదో చెప్పనా? తన యొక్క పిల్లల విషయంలో ఈ ఆడ మగ ఈ పావురాలు ఎలా కష్టపడతాయంటే ప్రియులారా, రెండు కూడా కలిసి ఆ పిల్లల కోసం కష్టపడి ఆహారాన్ని తెచ్చి మరి ఆ పిల్లలకి తినిపిస్తాయి ప్రియులారా. ఇది పావురంలో ఉన్నటువంటి గొప్పతనం. అందుకే దేవుడు పావురాన్ని చూపిస్తున్నాడు, మీరు పావురము వలె నిష్కపటులై ఉండండి అని. కానీ ఈరోజు మనిషిని చూడండి, ఒక భార్య ఉండగానే మరో భార్యని వెతికే వారు కూడా చాలామంది ఉన్నారు ప్రియులారా. కానీ పావురాన్ని చూడండి, అది చచ్చేంత వరకు కూడా ఒకే ఒక దానితో తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తుంది. అంటే ఎంత మంచిదో ఒకసారి ఆలోచించండి.